అందరూ వచ్చినట్టేనా?
పారిపోయిన వాళ్ళు తప్ప అందరూ వచ్చినట్టే.
ఎవడాడు?
మీ బామ్మర్ది.
ఆయ్, ఎవడు ఎవడో ఎవడో ఎవడాడో? ఆయ్, నువ్వెవడో దమ్ముంటేనా ముందుకు రారా, కాల్చి పారేస్తాను.
నేను కూడా అలా కాల్చి వచ్చినోడ్నే, రమ్మంటావా?
చూడండి, కాసేపట్లో మన జైలుకి ఒక సినిమా డైరెక్టర్ రాబోతున్నాడు.
షూటింగ్ అయితే దానికా?
కాదు, ఆయన ఒక సినిమా తీస్తున్నాడు. ఆ కథ కోసం మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేయడానికి వస్తున్నాడు.
సార్, నేను చేసిన మూడు హత్యల గురించి చెప్తాను sir. Cinema super duper hit అవుతుంది సార్.
నువ్వు చేసిన నేరాల కోర్టు నీకు పదేళ్లే జైలు శిక్ష వేసింది. నీ కథ విని వాడు సినిమా తీస్తే కోర్టు కనిపించని నీ బొక్కలన్నీ స్క్రీన్ మీద చూయించి నీ మెడకు ఊరి తగిలిస్తాడు.
సార్ సార్ సార్, నా కథ చెప్పను కానీ మీరు ఆ డైరెక్టర్ గారితో చెప్పి చిన్న రేప్ సీన్ ఇప్పించండి సార్, దున్నేస్తాను.
Very good, very good, very good.
Thank you sir.
తన్ని ఆల్రెడీ రియల్ లైఫ్లో ఐదుగురిని దున్నేసి ఇక్కడికి వచ్చావు, ఇంకా నీకు యాక్టింగ్ ఎందుకు? చూడండి, ఆ డైరెక్టర్ వచ్చి మిమ్మల్ని ఏమి అడిగినా ఇది మా బ్యాడ్ టైం అని చెప్పాలి. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏది అందరూ ఒకసారి చెప్పండి, ఇది మా బ్యాడ్ టైం.
ఇది మీ బ్యాడ్ టైం.
ఎరా ఎక్కిందా దించాలనా? ఎరా ఎక్కిందా దించాలనా?
దించడానికి ఆల్రెడీ ఆ డైరెక్టర్ వచ్చేసాడు.
నమస్కారం సార్.
నమస్కారం.
గుర్తుపట్టారా?
ఎలా మర్చిపోగలను సార్. ఆ రోజు నేను కమిషనర్గా ఉన్నప్పుడు మీరు రోడ్డు మీద షూటింగ్ చేస్తూ ఉంటే పర్మిషన్ ఉందా అని క్వశ్చన్ వేశాను. సమాధానంగా మీరు నాకు లంచం పంపించారు. ఏదో మీ తృప్తి కోసం అయి ఉంటుందిలే అని జేబులో పెట్టుకున్నాను. దాన్ని మీరు నాకు తెలియకుండా షూట్ చేసి వాస్తవ సంఘటన అని నా పేరుతో సహా స్క్రీన్ మీద చూపించారు. అంతే, డిపార్ట్మెంట్ వారు నా స్క్రీన్ చింపేసి ఇక్కడికి డిమోట్ చేశారు.
ఏది ఏమైనా మీ జైలు గోడలు దూకటం చాలా ఈజీ అనుకుంటాను.
సార్ అర్థమైంది సార్, మీరు జైలు కూడా దూకొచ్చారని, మా సెక్యూరిటీ చాలా వీక్ అని, నా పోస్టుకు బొక్కబడిపోయిందని. సార్, నా మీద మీకేమైనా పగ ఉంటే చెప్పండి sir.
No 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 no, నా పని అయిపోతే చాలండి, మీకే ప్రాబ్లం రాదు.
అమ్మయ్యా. సార్, ఈ విషయం ఖైదీలను ఇంటర్వ్యూ చేసిన తర్వాత చెప్పండి సార్.
కాళ్ళు చేతులు కళ్ళు చెవులు అన్నీ రెండు రెండు ఉన్నాయి, సేఫ్గా ఉన్నాయి.
కుంటలేకపోతున్నారా? ఏదో లారీ వస్తే ఆపండిరా.
నీ అబ్బా, మొన్న వాడు కారు స్లోగా డ్రైవ్ చేస్తుంటే ఏమన్నావు? స్పీడ్గా పోనీ స్పీడ్గా పోనీ, లేకపోతే మన మొగతానికి ప్రెస్టేజ్ అన్నావు. ఇప్పుడు ఏమైంది? నా మొగతానికి బొక్కడిపోయింది. ఇప్పుడు పక్కింటాంటికి ఏం సమాధానం చెప్పాలరా?
వీడి మీద ఉన్న కోపం ఆ బాటిల్ మీద చూపిస్తే పోతుందా? అమ్మ,
నాకు రాహుల్ మీద ఎలాంటి కోపం లేదు.
వీడేం చేసినా నీ కోపం రాదు, అంజలి ఏం చేసినా వీడి కోపం వస్తుంది.
అందుకేగా బండి అంజలి పేరు చూడగానే గుద్దేశాడు.
పేరు చూస్తేనే మా ప్రాణం లెక్క చేయలేదంటే రేపు అంజలి కనిపిస్తే దాన్ని పీస్ పీస్ చేసేస్తాడేమో.
సారీ, I love you అని చెప్తాను.
రాహుల్, రాహుల్ ఏంట్రా నువ్వు మాట్లాడేది? నువ్వు Anjali?
Yes, she's everything for me. Urvashi, Urvashi,
రే ఊర్వశి,
ఊర్వశి, ఊర్వశి, ఏమైంది?
బాధగా ఉంది.
ఎక్కడా?
బాధ అక్కడ కాదు.
ఇంకెక్కడా?
చెప్పలేను.
ఊర్వశి, ఎవరైనా లేడీస్ని పిలుచుకురమ్మంటావా?
ఎచ్చి నోర్మయ్, కమాన్.
గురుగారు.
రాహుల్, అంజలిని నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా?
అవును.
అంజలిలో నువ్వేం చూసావు?
నా లైఫ్ చూశాను.
నీ లైఫ్లోకి అంజలి రాకపోతే?
నీ దగ్గరకు వస్తాడు.
నోర్మయ్, అంజలి నా దగ్గరికి రప్పించుకుంటాను.
ఒప్పుకోకపోతే
నా ప్రేమ అంటే ఏంటో చూపిస్తాను.
నీ పేరు?
అచ్చిరాజు బుచ్చిబాబు అండి. నా బ్యాడ్ టైం.
వయసు?
నలభై. నా బ్యాడ్ టైం.
ఊరు?
చెత్త.
వాడి ఊరు పేరు చెత్తేనండి.
నాకు ఇద్దరు పెళ్ళాలండి. నా బ్యాడ్ టైం.
Bad time. ఒక్క పెళ్ళి అవడమే బ్యాడ్ టైము, నీకు రెండు పెళ్ళిలే ఏం చెప్తున్నావు? కరెక్టే చెప్పు.
చూడు, నీ కథ చెప్పి బ్యాడ్ టైం అను, లేదా బ్యాడ్ టైం అని నీ కథ చెప్పు.
ఎరా కావాలనా?
ఏంటి సార్, కన్ను కొట్టినప్పుడల్లా మీరే కదా నా బ్యాడ్ టైం అని చెప్పన్నారు.
నేను గెస్ చేశా, ఇలాగే కమిషనర్ నుంచి ఎస్పీకి డిమోషన్.
నా బ్యాడ్ టైం సార్. ఇదేంటి సార్ బ్యాడ్ టైం అని కానీ బ్యాడ్ స్మెల్ వస్తుంది ఏంటి?
డ్రైనేజ్ నుంచి వస్తే రాదా మరి?
డ్రైనేజ్ లోంచా? అంటే మీరిద్దరు
మన అసిస్టెంట్లే, ఆ రూట్లో రమ్మను.
అంటే
ఇంకా ఉంది నానా, దొరికేసింది నానా. నువ్వు వెతుకుతున్న కథ టైటిల్స్ తో సహా దొరికేసింది.
అవును సార్, ఆరో నెంబర్ సెల్లో భయంకరమైన హంతకుడు ఉన్నాడు.
No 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 no, వాడిని మాత్రం ఇంటర్వ్యూ చేయడానికి వీల్లేదు.
ఎందుకు?
వాడు మామూలు క్రిమినల్ కాదు సార్, ప్రేమించిన అమ్మాయినే హత్య చేసిన కిరాతకుడు. అంతేకాదు సార్, వాడు కూడా ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. వాడెక్కడ ఆత్మహత్య చేసుకుంటాడు అని ట్వంటీ ఫోర్ అవర్స్ ఇద్దరు సెంటీలు కాపలా ఉంచాను సార్.
వాడిని చూసి తీరాలి.
నా నేను ఒప్పుకోను.
మీ లేటెస్ట్ సినిమా మన దగ్గర ఉంది, వాడదామేటి?
వద్దు సార్, వద్దు సార్.
చిలిపి అంత మొహమాటం.
అబ్బా.
రా వెళ్దారా.
ఏటి నాన్న థర్డ్ హ్యాండ్ చూపిస్తానని చెప్పి మ్యాప్ చూపిస్తున్నావు? ఈ మ్యాప్ సినిమా తీయడానికి పనికి వస్తుందా, లేదంటే మా రైఫిల్ తీయడానికి పనికి వస్తుందా?
రాహుల్ కథలో థర్డ్ హ్యాండ్ ఎవరో కాదు.
ఎవరు సార్?
నాన్న.
ఎవరు నాన్న?
రాహుల్ నాన్న.
రాహులా నాన్న?
ఆహా, రాహుల్ నాన్న.
రాహులా నాన్న?
రాహుల్ నాన్న.
రాహులా?
నీకెవా? రాహుల్ వాళ్ళ నాన్న. నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు, నన్ను కన్ఫ్యూజ్ చేయకు. పద.
కమాన్
కమాన్. అబ్బో,
ఇక్కడ డైరెక్టర్ ఎవర్రా?
మీరే.
మీరే.
వెనకాల ఉండండి, ఓవర్ టేకులొద్దు.
ఓకే.
స్టాప్. నా గెటప్ ఎలా ఉంది?
అది ఎలాగో బాగుంటది కానీ ఇంతకీ థర్డ్ హ్యాండ్ ఎలా కనిపెట్టావు నాన్న?
నా త్రీ ఐస్తో చూసి కనిపెట్టాను నాన్న.
త్రీ ఐసా? అబ్బా,
త్రీ ఐస్ అంటే intelligence, imagination and investigation.
అబ్బో.
ఓహో.
Yes, Rahul father blood ప్రెషర్కి పంపు కొట్టావంటే నిజం బరస్ట్ అయ్యి దడ దడమని తన్నుకు రావాలి.